ముందుగా అడవి కుక్క అరుపు, ఆ తర్వాత తెల్లచీర కట్టుకున్న అమ్మాయి, ఆ తర్వాత ఊబి దగ్గర శవం. Case accepted. అదిగో మన వింటేజ్ హీరోయిన్ వచ్చేసింది.
ఆ అమ్మాయి ఆత్మే మీ వంశానికి శాపం అయింది. రేపు నిన్ను చంపేస్తుంది. వ్యాస్, మీకు కనిపించింది ఖచ్చితంగా ఆత్మే.
ఆత్మ అనేది జస్ట్ ఒక లైట్లా కనిపిస్తుంది. నీ కళ్ళు చూస్తుంటే తేడాగా ఉన్నాయి, రాత్రంతా మేలుకున్నట్టు. అమ్మాయి కోసం వెతుకుతూ వెళ్తే అక్కడ ల్యాబ్ దగ్గర కనిపించిన షూ ఒకేలా ఉన్నాయి.
హో, ఈ ట్విస్ట్లేంటి? ఎందుకు చేస్తున్నారు ఇదంతా?
Agent Vedavyas never fails.
Bullet యాప్ని డౌన్లోడ్ చేయండి. ప్రతి నిమిషాన్ని ఫుల్గా ఎంజాయ్ చేయండి.